రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి CPS రద్దు చేస్తామని కూటమి ప్రభుత్వ నాయకులు ఎన్నికల్లోనే హామీ ఇచ్చారు. ముఖ్యంగా CPS కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి దానికి అనుగుణంగా ఉద్యోగులు మెచ్చేలా ఒక కొత్త విధానం తీసుకొస్తామని అయితే ఎన్నికల సమయంలోనే ముఖ్యమంత్రి chandrababu Naidu గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రధానంగా హామీ ఇస్తూ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులకు వారు కోరుకున్న పెన్షన్ స్కీమ్ అవలంబించేలా చూస్తాం, దీనికి ఒక సంవత్సరం పాటు పూర్తి స్థాయిలో చర్చించి అలాగే వాళ్ళకి సంబంధించిన పెన్షన్ స్కీమ్లో ఉన్న విధి విధానాలు ఏంటి, ఏదైతే బాగుంటుంది అన్నది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తామని అయితే హామీ ఇచ్చారు. అదే స్థానంలో ఇప్పుడు పెన్షన్ స్కీమ్ స్థానంలోనే CPS స్థానంలోనే కొత్తగా కేంద్రం తీసుకురాబోతున్న యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ఒక సంతోషకరమైన వార్త అని చెప్పొచ్చు. అసలు ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ UPS అంటే ఏంటి? గతంలో ఉన్న CPS నేషనల్ పెన్షన్ స్కీమ్ని UPS అంటారు. 2004 తర్వాత వచ్చిన నేషనల్ పెన్షన్ స్కీమ్ని CPS అని అంటారు. అసలు ఇదేమిటి, గతంలో ఉన్న ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఏంటి అనేది తెలుసుకోవాలి. గతంలో అంటే 2004కు ముందు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఉన్న ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఏంటి, 2004 తర్వాత వచ్చిన నేషనల్ పెన్షన్ స్కీమ్ CPS అంటే ఏంటి, ఇప్పుడు తీసుకురాబోతున్న యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి. ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా చేరొచ్చని, ఏ రాష్ట్రం అయితే చేరాలనుకుంటుందో చెబితే ఆ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇది ఇంప్లిమెంట్ చేసేలా చర్యలు తీసుకుంటామని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. అంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, కేంద్రం ఇక్కడ పనిచేసే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవుతుంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక చొరవ తీసుకుంటే అంది అంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఈ కొత్త యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లోకి వెళ్ళేందుకైతే అవకాశం ఉంది. అసలు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అంటే ఏంటి అంటే 2004కు ముందు ఉన్న ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అంటే ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి పెన్షన్ భద్రత, ఒకవేళ పెన్షన్ భద్రత ఖచ్చితంగా ఉండేది. అంటే లాస్ట్ తీసుకునే ఉద్యోగం అంటే రిటైర్మెంట్ ముందు తీసుకునే ఉద్యోగంలో 50%, బేసిక్లో 50% ఖచ్చితంగా పెన్షన్గా ఇచ్చేది. దీనికి ఏమి ప్రభుత్వ ఉద్యోగులు ఎలాంటి కాంట్రిబ్యూట్ చేయక్కర్లేదు. పూర్తిగా ఇది కేంద్రం ప్రభుత్వం బడ్జెట్లోంచి సదరు ఉద్యోగికి వచ్చేది. ఇది ఎప్పటికైనా ఇది ఎల్లకాలం పాటు ఆ ప్రభుత్వ ఉద్యోగికి వెళ్తూ ఉండేది పెన్షన్ రూపంలో. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగి చనిపోతే ఆ ప్రభుత్వ ఉద్యోగి తాలూకా భార్యకు లేకపోతే పిల్లలకు వెళ్తూ ఉండేది. అంటే ఇది జీవితాంతం నడిచే ఒక ప్రక్రియగా సాగిపోతూ ఉండేది. దీంతో ఏమవుతుందంటే కేంద్ర ప్రభుత్వం తాలూకా బడ్జెట్లో పెన్షన్కు సంబంధించిన నిధులు సుమారుగా 18.3% నిధులు, అంటే మొత్తం బడ్జెట్లోనే 18.3% నిధులు ఓన్లీ పెన్షన్లకు ఇచ్చే పరిస్థితికి వచ్చింది. ఇది ఇంకా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. డిఏలు కానీ లేకపోతే ఇతర అలవెన్సులు కలుపుకుంటే ఇది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఈ బడ్జెట్ రూపం మారిపోతుంది. అంటే అలా రాను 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 ఈ బడ్జెట్ను మొత్తం ఈ పెన్షన్లే మొత్తం ఆక్రమించుకునే పరిస్థితి ఉండడంతో అప్పట్లోనే వాజ్పేయి గారి గవర్నమెంట్ దీన్ని ప్రతిపాదించింది, సిపిఎస్ను ప్రతిపాదించింది. దానికి నేషనల్ పెన్షన్ స్కీమ్ NPS అని పేరు పెట్టింది. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేది దానికి మరో పేరు. తర్వాత 2004లో వచ్చిన యూపీఏ గవర్నమెంట్, అంటే మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో వచ్చిన గవర్నమెంట్ దీన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకువెళ్ళింది. అంటే మన్మోహన్ సింగ్ గారు ఒక ఆర్థికవేత్తగా ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ స్కీమ్ యొక్క విషయాన్ని తెలుసుకొని దాన్ని ముందుకు తీసుకువెళ్ళారు. ఏంటి కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటే, ప్రతి ఉద్యోగి తన మూల వేతనంలో 10% మేర డిడక్ట్ చేసుకుంటుంది గవర్నమెంట్. అదే 10%ని ప్రభుత్వం కూడా అడాప్ట్ చేసి మొత్తం 20%ని ఆ 20% డబ్బుని తీసుకువెళ్ళి ప్రతి నెల తీసుకువెళ్ళి షేర్ మార్కెట్లోనో లేకపోతే ఇతరత్ర వెంచర్స్లోనో పెట్టి డబ్బు సంపాదించుకుంటుంది. అంటే దీనికి సంబంధించిన డబ్బు నువ్వు రిటైర్ అయినప్పుడు ఈ షేర్ మార్కెట్లో వచ్చిన డబ్బు ఎంతైతే ఎక్కువ ఉంటుందో అంత మళ్ళీ నీకు పెన్షన్ రూపంలో వస్తుంది, లేకపోతే చివరిలో ఇచ్చే పద్ధతి. దీనికి పూర్తి స్థాయిలో గ్యారంటీ అనేది ఏమి ఉండదు. గతంలో 50% మేర ఇచ్చే గ్యారంటీ ఈ న్యూ నేషనల్ పెన్షన్ స్కీమ్ సిపిఎస్లో ఉండదన్నమాట. ఇచ్చే డబ్బుని 10% 10% ఎంత మేర ఇస్తామో ఆ అంత మేర మాత్రమే షేర్ మార్కెట్లో వచ్చిన వాల్యూ ప్రకారం అది ఇంక్రీజ్ అయినా అవ్వచ్చు, చాలా ఎక్కువగా వెళ్ళొచ్చు, షేర్ మార్కెట్ పరిస్థితిని బట్టి తక్కువగానే ఉండొచ్చు. షేర్ మార్కెట్ ఆధారంగా మాత్రమే ఇది పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అవుతుంది. దీనివల్ల గవర్నమెంట్కి భారం ఏమీ పడదు, చాలా తక్కువ నామినల్ భారం పడుతుంది. వీళ్ళకి ఇచ్చే 10%ని ప్రతి నెల వాళ్ళకి వాళ్ళ యొక్క కాంట్రిబ్యూటరీతో పాటు గవర్నమెంట్ కాంట్రిబ్యూటరీతో ఇచ్చి జమ చేస్తుంది. ఇది పిఎఫ్ లాగా అనమాట. పిఎఫ్ అంటే మన డబ్బుకు సంబంధించి వడ్డీ వచ్చేది. ఇక్కడ కూడా సేమ్ దీనికి షేర్ మార్కెట్ ఒడిదుడుకులను బట్టి ఉద్యోగికి పెన్షన్ వచ్చేది. ఇది ఉద్యోగుల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వచ్చిన పెన్షన్ స్కీమ్ అని చెప్పొచ్చు. మాకు పెన్షన్ స్కీమ్లో భద్రత అనేది లేదు, ఇలా అయితే మేము ఎందుకు పనిచేయడం, ఇన్ని సేవలను చేసి ఇంత మా జీవితాన్ని దారిపోసి ప్రభుత్వాన్ని నడిపించి పాలకుల యొక్క మాటలను పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేసిన మాకు ఇచ్చే గౌరవం ఇదా అని CPS మీద చాలామంది ఉద్యోగ సంఘాలు కానీ ఇతరత్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దీన్ని వ్యతిరేకించినాయి. bjp పాలిత రాష్ట్రాలు కాకుండా ఇతర పాలిత రాష్ట్రాలు ఎక్కువగా the contributory pension scheme మాకు వద్దు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోనే నడుస్తాయని చెప్పారు. తాజాగా తీసుకొచ్చిన unified pension scheme అనేది తాజాగా తీసుకురాబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు అని చెబుతుంది. అసలు ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అంటే పాతది కాదు, అంటే ఓల్డ్ పెన్షన్ స్కీము కాదు, ఇప్పుడు మధ్యలో ఉన్న CPS కాదు. ఈ రెండింటిని మిళితం చేసేలాగా కేంద్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ను నామినల్ చేసేలాగా ఉండే ఒక గొప్ప గొప్పగా దీన్ని రూపొందించారు. ఎలా అంటే ఈ డిడక్ట్ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు గతంలో CPS లాగే ఇది డిడక్ట్ అవుతూనే ఉంటుంది. ఈ డిడక్ట్ అయింది ఎంతైనా సరే స్టాక్ మార్కెట్తో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వమే దీనికి ఒక భరోసా ఇస్తుంది. 50% లాస్ట్ మంత్ నువ్వు తీసుకున్న దాంట్లో 50% ఇస్తుంది. అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఎలాంటి భద్రత ఇచ్చిందో అలాంటి భద్రత ఇస్తుంది. కాకపోతే మళ్ళీ CPS వచ్చిన తర్వాత ప్రతి మూల వేతనంలో 10% కట్ చేసుకునే విధానాన్ని కూడా అది అవలంబిస్తుంది. దాన్ని అవలంబిస్తూనే ఎంత వస్తే అంత, అది మంచి అయితే మంచి, స్టాక్ మార్కెట్లో పెట్టక మంచి అయితే మంచి, చెడైతే చెడు, అది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం భరాయిస్తుంది. నీకు సంబంధం లేదు. అది గతంలో ఎలా అంటే CPS ఎంత వచ్చినా స్టాక్ మార్కెట్ యొక్క రిటర్న్స్ ఎంత వస్తే అంత మేర నీకు సంబంధం, నీకు మాత్రమే సంబంధం. స్టాక్ మార్కెట్ నీ మూల వేతనంతో కట్ అవుతుంది కాబట్టి దానికి ఉన్న సంబంధాన్ని లెక్క కట్టించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, నువ్వు నీ శాలరీలో డిడక్ట్ అయ్యే 10% డిడక్ట్ అవుతూనే ఉంటుంది, మేము 10% వేస్తూనే ఉంటాం, దాన్ని స్టాక్ మార్కెట్లోనే పెడతాం. ఆ వచ్చిన రిటర్న్స్తో నీకు సంబంధం లేదు, మేము మాత్రం నీకు లాస్ట్ శాలరీలో వచ్చే 50% మేము ఇస్తాము అని చెప్తుంది యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్. అంటే ఇది అన్ని విధాల ఉద్యోగులకు సంబంధించి అందరినీ సంతృప్తిపరిచే ఒక కొత్త మార్గం, ఒక కొత్త తరహా మార్గం అని అయితే చెప్పచ్చు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి భద్రత అనేది ముఖ్యం. భద్రత మాకు ఇంత ఇంత మేము సర్వీస్ చేసాము, దేశానికి ఇంత సర్వీస్ చేసాము కాబట్టి మాకు మా పిల్లలకి రాబోయే తరాలకి ఖచ్చితంగా ఒక భద్రత ఉండాలి. అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మాకు ఒక భద్రత ఉండాలి. పెన్షన్ స్కీమ్ అని కోరుకున్న దానికి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో పూర్తి స్థాయిలో న్యాయం చేసినట్లు అవుతుంది. ఉద్యోగులకు సంబంధించిన వాటా వస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం మేము మీకు దాంతో సంబంధం లేకుండా మేము మీకు పెన్షన్ భరోసా ఇస్తామని కల్పిస్తాం అని చెప్పడం ద్వారా ఇది చాలా నూతనమైనవే, చాలా మంచి వే అని అయితే చెప్పొచ్చు. ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క బర్డెన్ ఏం తక్కువ ఉండదు, పెరుగుతూనే ఉంటుంది, కానీ అది నామినల్గా పెరుగుతుంటుంది. ఈ కొత్త యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లకు వచ్చేసరికి దీనిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత మేర అడాప్ట్ చేసుకుంటుంది అనేది అయితే ఇప్పుడు కీలకంగా మారుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు సుమారు 12 లక్షల మంది వరకు ఉంటారు. వీళ్ళలో ఇప్పటివరకు 2004 తర్వాత వాళ్ళు ఒక 2 నుంచి 3 లక్షల మంది వరకు ఉంటారు. అంటే CPS అమలవుతున్న వాళ్ళు 2004 తర్వాత వచ్చిన కొత్త పెన్షన్ స్కీమ్లో ఉన్న వాళ్ళు 2 నుంచి 3 లక్షల వరకు ఉన్నారు. వీళ్ళను కూడా ఇప్పుడు ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లోకి కన్వర్ట్ చేస్తారా లేకపోతే ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది కీలకంగా మారుతుంది. ముఖ్యంగా కూటమి పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చిన హామీ దీని ద్వారా నెరవేర్చవచ్చు, ఖచ్చితంగా నెరవేర్చవచ్చు. ఇది పెద్ద హామీ. అప్పట్లోనే CPS నుంచి మళ్ళీ కొత్త విధానానికి ఎలా వెళ్తారా అన్న అనుమానాలు ఇప్పుడు ఈ కొత్త స్కీమ్ తీసుకురావడం ద్వారా పటాపంచలైన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేరుతుంది అని అయితే నా బలమైన నమ్మకం. అయితే దీనిలో ఎలాంటి మార్పులు తీసుకుంటారు, ఏమైనా జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టి ఏమైనా కొన్ని రోజుల పాటు చర్చించి దీంట్లో ఏమైనా మార్పులు చేర్పులు చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా చేరుతుందా అనేది వేచి చూడాలి. ఖచ్చితంగా ఇదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త పెన్షన్ విధానం అయితే అన్ని వర్గాలను సంతృప్తిపరిచేలా ఉందని అయితే చెప్పొచ్చు.